Hi friends, welcome to Shyam Institute daily current affairs. August 2, 2022 నాటి current affairs డిస్కస్ చేద్దాం. సో ఆగస్టు 2, 2022 నాటి కరెంట్ అఫైర్స్లో ప్రధానంగా చూసినట్లయితే ఇక్కడ మనకి ఇంపార్టెన్స్ ఉందండి ఆగస్టు 2. సో మన భారత జాతీయ పతాక రూపశిల్పి అయినటువంటి సో మన ఒక the designer of the our national tri colour flag, so ఎవరైతే ఉన్నారో మన శ్రీ పింగళి వెంకయ్య గారు. సో మన తెలుగువారు శ్రీ పింగళి వెంకయ్య గారి యొక్క జయంతి అనమాట ఇది. అందులో ఈసారి మనకు ఆజాదీ కా అమృత మహోత్సవం లాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. భారతదేశ స్వాతంత్రానికి 75 సంవత్సరాలు అవుతున్న సందర్భం ఉంది. ఈ నేపథ్యంలో ఈసారి చాలా ఇంపార్టెన్స్ మనకి ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా పింగళి వెంకయ్య జ్ఞాపకార్థం, శ్రీ పింగళి వెంకయ్య గారి జ్ఞాపకార్థం సో మరి కేంద్ర ప్రభుత్వం కేంద్ర పోస్టల్ శాఖ ఒక స్మారక ఒక పోస్టల్ స్టాంప్ను కూడా, ఒక మెమోరియల్ పోస్టల్ స్టాంప్ను కూడా విడుదల చేయడం అనేది జరిగింది. సో మరి ఈరోజు జరుపుకుంటున్నటువంటి ఆగస్టు 2, 2022 జరుపుకుంటున్నటువంటి మరి పింగళి వెంకయ్య గారి యొక్క జయంతి ఎన్నవ జయంతి అన్నప్పుడు ఇది 146 అండి, 146వ జయంతిని 146th birth anniversary of the Pingali Venkaiah గారి యొక్క జయంతిని జరుపుకోవడం అనేది జరిగింది. సో మరి అంతేకాకుండా పింగళి వెంకయ్య గారు సో మరి 1876 ఆగస్టు 2న వీరు కృష్ణా జిల్లా మొవ్వ మండలం ఒక బట్ల పెనుమారు, ఒకనేదని బట్ల పెనుమారు అనే గ్రామంలో జన్మించడం జరిగింది. కృష్ణా జిల్లా మొవ్వ మండలం బట్ల పెనుమారు గ్రామంలో జన్మించడం జరిగింది. సో మరి వీరి యొక్క జయంతి సందర్భంగా ఇప్పుడు మన కేంద్ర సాంస్కృతిక శాఖ వాళ్ళు ఒక కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అదే తిరంగా ఉత్సవం. ఏదండి తిరంగా ఉత్సవాన్ని నిర్వహించడం అనేది జరుగుతుందండి. సో అర్గర్ తిరంగా అనేది ఒక రకమైన ఒక సంబంధించిన కార్యక్రమం. అర్గర్ తిరంగా విషయంలో ఏంటంటే ఆగస్టు 13 నుండి 15 వరకు అయితే మన ఇంట్ల పైన మన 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 ఇళ్ళ పైన సో ఒక దాదాపుగా అంటే రాత్రనక పగలనక ఎప్పుడైనా మన జాతీయ జెండాని మనం పెట్టుకోవచ్చు అనమాట. అదొకటి మనకు ఇది జాతీయ పతాకం ఎగరవే నిబంధనలు 2022 అంటే నేషనల్ ఫ్లాగ్ కోడ్ 2002ను కూడా సవరించడం అనేది జరిగిన నేపథ్యాన్ని డిస్కస్ చేసాం కదా ప్రీవియస్ క్లాసెస్లో. సో మరి ఈ తిరంగా ఉత్సవం నిర్వహించడం జరుగుతుంది కాబట్టి అడగడానికి ఉంటుంది. సో శ్రీ పింగళి వెంకయ్య గారి యొక్క జయంతి సందర్భంగా ఆగస్టు 2, 2022న కేంద్ర సాంస్కృతిక శాఖ ఒకరు ప్రారంభించినటువంటి కార్యక్రమం ఏది అని చెప్పేసినప్పుడు అది సో ఏదండి తిరంగా ఉత్సవం. సో మరి వారి యొక్క జన్మదినం ఏంటి, వారు ఎక్కడ పుట్టారు, ఆ గ్రామం కూడా ఇంపార్టెంట్. అయితే వీరు స్వాతంత్రం వచ్చిన తర్వాత అంటే వీరైతే కృష్ణా జిల్లా శ్రీ పింగళి వెంకయ్య గారు అయితే కృష్ణా జిల్లా మొవ్వ మండలం బట్ల పెనుమారు గ్రామంలో జన్మించారు. అయితే స్వాతంత్రం తర్వాత వీరి యొక్క కుటుంబం నెల్లూరు జిల్లాకి ఒక వలస వెళ్ళడం అనేది జరిగిందనమాట. అదొక నేపథ్యాన్ని చూసుకోవాల్సినటువంటి అవసరం అనేది ఉంటుందండి. ఓకేనా, శ్రీ పింగళి వెంకయ్య గారు. సో 1921లో విజయవాడలో జరిగినటువంటి భారత జాతీయ కాంగ్రెస్ సమావేశంలో తొలిసారిగా ఈ యొక్క మన జాతీయ పతాకాన్ని అక్కడ ఒక ఎగ్జిబిట్ చేయడం జరిగింది. ఒక తొలిసారిగా అక్కడ ప్రదర్శించడం అనేది జరిగింది.
శ్రీ పింగళి వెంకయ్య గారి యొక్క రూపొందించినటువంటి ఒక జాతీయ పతాకం. ఓకేనా? ఆ నేపథ్యం చూసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. డేట్ ఇంపార్టెంటే, సో దాని వాళ్ళ యొక్క గ్రామం శ్రీ పింగళి వెంకయ్య గారి యొక్క గ్రామం ఇంపార్టెంటే, దాని యొక్క ఉత్సవాలు కూడా ఇంపార్టెంటే, మనం చూసుకోవాల్సిన అవసరం ఉంటుందండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి మంత్ కాగానే ఎప్పుడైనా మనకి ఒక మంత్ కాగానే ఇప్పుడు జిఎస్టీ అనేది ఎంత ఉంది అని చెప్పేసి మనకి కేంద్ర ఒక ఆర్థిక శాఖ వాళ్ళు వెంటనే ప్రకటిస్తూ ఉంటారు. సో మరి ఏంటి మరి జిఎస్టీ అంటే గూడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్ అని చెప్పేసి అంటాం. అంటే ఈ జిఎస్టీ మనకి 2017 సంవత్సరంలో 2017 జూలై 1 నుండి దేశవ్యాప్తంగా అమలు అవుతుంది. సో మన రీసెంట్గా ఏపీపీఎస్సి గ్రూప్ 4లో కూడా ఒక ఎగ్జామ్లో వచ్చిందనమాట. ఏంటంటే జిఎస్టీని అమల్లోకి తెచ్చినటువంటి తొలి రాష్ట్రం ఏది చెప్పేసి అనడం జరిగింది, అస్సాం రాష్ట్రం అని. సో అదొక ఇంపార్టెన్స్ ఉంటుంది. 2017 జూలై 1న జిఎస్టీని దేశవ్యాప్తంగా అమల్లోకి తెస్తే మరి గూడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్ తెస్తే మరి నెలవారీ జిఎస్టీ వసూల్స్ ఎలా ఉన్నాయి, ఒక కలెక్షన్స్ గ్రాస్ కలెక్షన్స్ ఎలా ఉన్నాయని చెప్పేసి నివేదిక ఇస్తున్నారు. ఈ నేపథ్యంలో జూలైలో అంటే లాస్ట్ మంత్, ఇది ఆగస్టు కాబట్టి జూలై 2022లో ఎంటైర్ the month మొత్తం కూడా 1,48,995 కోట్లు. ఎంత? 1,48,995 కోట్ల జిఎస్టీ అనేది వసూలు కావడం జరిగింది. ఇది మనకి ఒక ఇంపార్టెన్స్ ఉంటుంది. అంతేకాకుండా ఇది ఇప్పటి వరకు వసూలైన దాంట్లో రెండో సెకండ్ హైయెస్ట్ గ్రాస్ కలెక్షన్స్ అనమాట, గ్రాస్ రెవెన్యూ. అంటే ఇటు ఇప్పటివరకు వసూలైన జిఎస్టీలో ఇది రెండో అతిపెద్ద జిఎస్టీ వసూలైనటువంటి కార్యక్రమం కింద చెప్పొచ్చు. ఎందుకోసం అంటే ఈ సంవత్సరంలోనే ఏప్రిల్ 2022లో, ఈ సంవత్సరము ఏప్రిల్ 2022లో సో జిఎస్టీ 1,67,540 కోట్లకు చేరిందండి. 1,67,540 కోట్లకు చేరింది. ఇది మనకి జిఎస్టీ స్టార్ట్ అయిన కాంచని, జిఎస్టీ ప్రారంభించిన కాంచని కూడా ఇది ఫస్ట్ టైం అనమాట ఇంత కావడం అనేది. కాబట్టి సో ఆ నేపథ్యం అనేది ఇక్కడ చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఏ నెలలో జిఎస్టీ అత్యధికంగా వచ్చింది, ఒకవేళ ఈ రికార్డ్ బ్రేక్ అయింది అనుకోండి మనం మరొకటి మనం దాన్ని చూసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే ఇదైతే మనకి ఎగ్జామ్లో కూడా రావచ్చు, రాబోతున్నటువంటి మన పోటీ పరీక్షల్లో ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేయడం ఉన్నది. భారతదేశంలో ఏ నెలలో జిఎస్టీ అత్యధికంగా 1,67,540 కోట్లకు చేరింది అన్నప్పుడు ఏప్రిల్ 2022లో. అదే జూలైలో అయితే ఒక 2022లో మరి 1,48,995 కోట్లకు చేరడం జరిగింది. సో మరి 2017 జూలై 1న జిఎస్టీ వచ్చింది కాబట్టి మరి జూలై 1ని ఏమని మనం పిలుస్తున్నామంటే జూలై 1ని జాతీయ జిఎస్టీ దినోత్సవంగా, నేషనల్ జిఎస్టీ దినోత్సవం కూడా మనం దీన్ని జరుపుకుంటాం. అయితే మరి ఈ జిఎస్టీ దినోత్సవం జరుపుకుంటాం. ఇదే రోజు అఫ్ కోర్స్ ఫ్రెండ్స్ జూలై 1 మనకి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వ్యవస్థాపక దినోత్సవం జరుపుకుంటాం. ఇదే జూలై 1న మనకు ఒక జాతీయ వైద్యుల దినోత్సవం కూడా జరుపుకుంటాం, డాక్టర్ బిమన్ చంద్ర రాయ్ గారి యొక్క జయంతి అనమాట. అంతేకాకుండా జిఎస్టీ కౌన్సిల్ సమావేశాలు జరుగుతూ ఉంటాయి. 101వ రాజ్యాంగ సవరణ చట్టం ప్రకారం 101st constitutional amendment act ప్రకారం దేశంలో జిఎస్టీని అమల్లోకి తెచ్చినారు. మరి ఈ నేపథ్యంలో మరి ఇది ఒక రాజ్యాంగ అంటే ఇది ఒక చట్టబద్ధంగా ఉంది ఒక జిఎస్టీ అనేది వసూలు చేయడం అయితే, అంటే ఒక రాజ్యాంగబద్ధంగా ఉంది. అయితే ఇలాంటిది మరి ఈ యొక్క కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ ప్రకారం అయితే, అమెండ్మెంట్ యాక్ట్ ప్రకారం 101వ రాజ్యాంగ సవరణ చట్టం ప్రకారం అయితే ఇది జిఎస్టీ అనేది సమావేశాలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. జిఎస్టీ కౌన్సిల్ అనేది ఏర్పడుతుంది, జిఎస్టీ మండలి. మరి జిఎస్టీ మండలి అయితే ఎవరి నేతృత్వంలో ఏర్పాటు చేయబడుతుందంటే ఎవరైతే ఆర్థిక శాఖ మంత్రి ఉంటారో వారి నేతృత్వంలో ఏర్పాటు చేయబడుతుంది. ఇప్పటివరకైతే జిఎస్టీ కౌన్సిల్ సమావేశాలు లేదా జిఎస్టీ మండలి సమావేశాలు ఇప్పటివరకు 47 జరిగినాయి. 47వ జిఎస్టీ సమావేశం సో మనకి ఎక్కడ జరిగింది లాస్ట్ మంత్లో అంటే అది జిఎస్టీ మండలి సమావేశం మనకి చండీగఢ్ వేదికగా నిర్వహించడం అనేది జరిగిందండి. సో ఆ నేపథ్యాన్ని కూడా చూసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. సో మరి ప్రపంచంలోనే జిఎస్టీని అమల్లోకి తెచ్చినటువంటి తొలి దేశం, మన ప్రపంచంలోనే జిఎస్టీని 1954లో అమల్లోకి తెచ్చినటువంటి తొలి దేశం వచ్చేసి ఏదండి, ఫ్రాన్స్ దేశం అమల్లోకి తీసుకురావడం అనేది జరిగింది. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి ఆల్ నాజా 4, ఇది ఒక మిలిటరీ ఎక్సర్సైజ్, ఇది ఒక సైనిక విన్యాసం అండి. ఇది ఒక సైనిక విన్యాసం. సో రెండు దేశాల మధ్య జరిగే ఒక సైనిక విన్యాసం. మరి ఏ రెండు దేశాల మధ్య జరుగుతున్న సైనిక విన్యాసం అంటే ఇక్కడ సో ఇండియా మరియు అంటే భారతదేశం మరియు ఒమన్ దేశాలు, లేదండి భారతదేశం. సో భారత్ మరియు ఒమన్ దేశాల మధ్య, భారత్ మరియు ఒమన్ దేశాల మధ్య సో ఒక జరుగుతున్నటువంటి ఒక సైనిక విన్యాసమే ఆల్ నాజా 4 అని చెప్పేసి అంటాం. మరి ఈ ఆల్ నాజా 4 అనేది మహాజన్ ఫీల్డ్ ఫైరింగ్ రేంజ్లో జరుగుతుంది. మరి అంటే ఇది బికనీర్ అంటే రాజస్థాన్లోని బికనీర్ ప్రాంతంలో ఇది ఆగస్టు 20 వరకు నిర్వహిస్తారు. సో ఈ నిన్ననే మనకి ప్రారంభమైనటువంటి ఈ యొక్క ఆల్ నాజా 4 సైనిక విన్యాసం ఎక్కడ నిర్వహిస్తారు కూడా ఇంపార్టెంట్, ఏ రెండు దేశాలు పాల్గొంటాయి, ఏ తరహా విన్యాసం. ఆల్ నాజా 4 విన్యాసాలు అనేది భారత్, ఆల్ నాజా 4 విన్యాసాలు అనేది భారత్ ఒమన్ దేశాల మధ్య జరుగుతాయి. ఇది ఒక సైనిక విన్యాసం. ఇది రాజస్థాన్లోని బికనీర్లో ఉన్నటువంటి మహాజన్ ఫీల్డ్ ఫైరింగ్ రేంజ్లో నిర్వహించడం అనేది జరుగుతుంది. సో ఇది ఒక మనకి సైనిక విన్యాసాల్లో డిఫెన్స్ పరంగా మనకి ఇంపార్టెన్స్ అయిన విషయం అండి. ఇక నెక్స్ట్ వచ్చేసి యూపీఐ రికార్డ్స్. ఎట్లయితే ఇప్పుడు మనకి జిఎస్టీ రికార్డ్స్ పైన ఎట్లా గుర్తుపెట్టుకోవాలి, ఇప్పుడు జిఎస్టీ రికార్డులు అయితే మనం గూడ్స్ అండ్ సర్వీసెస్ రికార్డులు అయితే ఏప్రిల్ 2022లో అయితే మనకి ఏప్రిల్ 2022లో 1,67,000 కోట్ల జిఎస్టీ వసూలు రికార్డు సాధించింది. అదేవిధంగా మనకి ఈ యూపీఐ రికార్డ్స్ కూడా గుర్తుపెట్టుకోవాలి. యూపీఐ అంటే ఏంటంటే యూనిఫైడ్ పేమెంట్ ఇంటర్ఫేస్ అని చెప్పేసి అంటాం. అంటే నగదు రహిత లావాదేవీలు జరుపుకోవడం. యాక్చువల్గా మన భారతదేశంలో అయితే 2016 సంవత్సరంలో నగదు రహిత లావాదేవీలు యాప్ అయినటువంటి భీమ్ అంటే యూపీఐ యాప్ని యూపీఐని ప్రారంభించడం జరిగింది. National Payments Corporation of India అంటే ఎన్పిసిఐ అని చెప్పేసి అంటాం. National Payment Corporation of India వాళ్ళు సో దీన్ని ప్రారంభించడం జరిగింది. యూపీఐ అంటే మనకు online ట్రాన్సాక్షన్స్ చేయడానికి. యూపీఐ అంటే అర్థం ఏంటంటే యూనిఫైడ్ పేమెంట్ ఇంటర్ఫేస్ అని చెప్పేసి అంటామండి. ఏదని యూనిఫైడ్ పేమెంట్ ఇంటర్ఫేస్ అని అంటాం.
Unified payment interface UPI record మనకు సాధించడం జరిగింది. అయితే మనకి గత నెలలో, అంటే గత నెల అంటే జూలైలో, మన నెలల వారీగా చూసినట్టే జూలై 2022లో సో మరి యూపీఐ ట్రాన్సాక్షన్స్ అనేవి జరిగినాయి. అంటే 6.28 బిలియన్ల ట్రాన్సాక్షన్ జరిగినాయి. ట్రాన్సాక్షన్ అంటే ఇప్పుడు ఫోన్పే నుండి ఫోన్పే ఏదైనా సంబంధించినటువంటి కొనుగోలు చేయడం కానివ్వండి, గూగుల్ పే ద్వారా కొనుగోలు చేయడం లేదా ఏదైనా సంబంధించినటువంటి ట్రాన్స్ఫర్ చేయడం కానీ మనీ, ఇలాంటి అన్నీ కలిస్తే మొత్తం పేటిఎం కూడా ఇవన్నీ కలిసి అన్ని రకాలైనటువంటి యూపీఐ ట్రాన్సాక్షన్ ద్వారా దేశంలో ఎన్ని ట్రాన్సాక్షన్ జరిగినాయంటే మొత్తం దేశవ్యాప్తంగా 6.28 బిలియన్ల ట్రాన్సాక్షన్ జరిగినాయి. ఇది ఫస్ట్ టైం అనమాట దేశంలో ఇన్ని ట్రాన్సాక్షన్ జరగడం. దీని ద్వారా ఈ 6.228 బిలియన్ ట్రాన్సాక్షన్ ద్వారా నగదురహిత లావాదేవీల ద్వారా 10.62 ట్రిలియన్ల రూపాయలని ఏం చేశారంటే ఒక ట్రాన్సాక్షన్ చేసుకున్నారు. నగదురహిత లావాదేవీల సంఖ్య నెంబర్ వచ్చేసి 6.28 బిలియన్లు ట్రాన్సాక్షన్స్ అయినాయి. లావాదేవీల సంఖ్య ఎంత డబ్బు ట్రాన్సాక్షన్ అయింది, లావాదేవీ జరిగింది ఎంత డబ్బు అంటే 10.62 ట్రిలియన్ రూపాయలు దీని ద్వారా రావడం జరిగింది. ఇప్పటివరకు యూపీఐ మన భారతదేశంలో 2016 సంవత్సరంలో National Payment Corporation of India వాళ్ళు ప్రారంభించినటువంటి అప్పటి నుండి యూపీఐ ట్రాన్సాక్షన్స్లో యూనిఫైడ్ పేమెంట్ ఇంటర్ఫేస్ ట్రాన్సాక్షన్లో ఇంత రికార్డ్ రావడం అనేది ఫస్ట్ టైం కాబట్టి మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం అనేది ఉంటుందండి. ఓకేనా? 6.28 బిలియన్ ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి. జరిగినటువంటి అమౌంట్ ట్రాన్సాక్షన్ ఎంతంటే 10.62 ట్రిలియన్ ఒక రూపీస్ అండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి మనము 1963లో రష్యా నుండి కొనుగోలు చేసినటువంటి ఒక యుద్ధ విమానమే, ఫైటర్ జెట్ విమానమే MiG-21. So MiG-21లో MiG-21, 27 ఇలా మనకు 29 ఉన్నాయి మిగ్గులు. ఇవన్నీ కూడా మిగ్ తరహా యుద్ధ విమానం, మిగ్ జెట్ ఫైటర్ లేదా మిగ్ యుద్ధ విమానం అంటే మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఏదంటే ఇది మనం రష్యా నుండి వాటిని కొనుగోలు చేసినాం. రష్యా నుండి ఏమేమి కొనుగోలు చేసినామంటే మిగ్ ఒక యుద్ధ విమానం కొనుగోలు చేసినాం. T-90 యుద్ధ ట్యాంకులు కూడా అక్కడి నుంచి కొనుగోలు చేసినాం. దాంతోపాటుగా ఇక్కడ చూసినట్లయితే, ఇక్కడ గమనించినట్లయితే AK-203 rifles కూడా అక్కడనే కొనుగోలు చేస్తున్నాం. దాంతోపాటు చూసినట్లయితే సుఖోయి తరహా యుద్ధ విమానం అంటే సుఖోయి యుద్ధ విమానాలు కూడా అక్కడి నుంచి కొనుగోలు చేసినాం. మరో విషయం గమనించినట్లయితే ఇక్కడ సుఖోయితో పాటుగా ఇప్పుడు మనకి S-400 ఏదంటే S-400 క్షిపణి వ్యవస్థను కూడా మనం ఎక్కడి నుంచి కొనుగోలు చేయడం జరిగిందంటే, సో ఎక్కడి నుంచి కొనుగోలు చేయడం జరిగిందంటే రష్యా నుండి కొనుగోలు చేయడం అనేది జరుగుతుంది. సో మరి ఈ MiG-21 fighter jets ఎంతో గొప్పగా పనిచేయడం జరిగింది. ఈవెన్ the Kargil వార్లో కూడా చాలా ఎఫెక్టివ్గా పనిచేసినాయి. అయితే ఈ మధ్యకాలంలో MiG-21 కొన్ని యుద్ధ విమానాలు కూలిపోవడం జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో భారత వైమానిక దళం ఒక నిర్ణయం తీసుకుంది. 1963 నుండి MiG-21 యుద్ధ విమానాలు మనం ఒక రష్యా నుండి దిగుమతి చేసుకొని ఎంతో ఎఫెక్టివ్గా యూజ్ చేసుకుంటున్నాం. కానీ వాటి యొక్క కూలిపోతున్న సందర్భం ఉంది కాబట్టి 2025 సంవత్సరం నాటికి, ఎప్పుడంటే ఇది 2025 సార్ 2025 నాటికి ఈ MiG-21 యుద్ధ విమానాలని, ఫైటర్ జెట్స్ని ఒక భారత వైమానిక దళం నుండి ఒక తొలగించాలి.
రిటైర్మెంట్ చేయాలి అని చెప్పేసి, ఒక వీడుకోలు పలకాలి, ఒక డీకమిషన్ చేయాలని చెప్పేసి భారత ఒక వైమానిక దళం నిర్ణయించడం జరిగింది. కాబట్టి అలా న్యూస్లో ఉంది కాబట్టి అంశాన్ని ఇంపార్టెంట్గా చూసుకోవాలి. ఇంకొకసారి అయితే మనం భారత్ ఏ దేశం నుండి ఏ సంబంధించిన యుద్ధ విమానాలు తీసుకొచ్చుకుంటుంది, ఏ రకమైన యుద్ధ పరికరాలు తీసుకుంటుంది, అవి మనకు తరచుగా ఎగ్జామ్స్లో వస్తున్నాయి. ఇప్పుడు లాస్ట్ టైం ఎగ్జామ్లో ఒకటి వచ్చింది, భారత్ ఏ దేశం నుండి S-400 ట్రైప్ క్షిపణి వ్యవస్థను కొనుగోలు చేస్తుంటే రష్యా. అయితే ఈ విషయంలో కొంచెం మళ్ళీ గందరగోళం ఉంది, అమెరికా దీన్ని వ్యతిరేకించింది. కానీ అమెరికా మళ్ళీ ఇప్పుడు అమెరికా ప్రతినిధుల సభ కాట్సా మినాయింపించింది. కాట్సా అంటే కాట్సా నుండి మన భారతదేశాన్ని మినాయించింది. ఎందుకోసం అంటే ఎవరైతే రష్యా అంటే అమెరికా సంబంధించి అమెరికా ఏ దేశంతో అయితే కొంచెం శత్రుత్వం ఉందో, ఏ దేశంతో కొంచెం ప్రచ్ఛన్న యుద్ధం ఉందో, కోల్డ్ వార్ నడుస్తుందో, పర్టికులర్గా అమెరికాతో America Russia, America Iran, America North Korea, ఈ మూడు దేశాలు ఏవైతే ఉన్నాయో ఈ మూడు దేశాలతో ఎవరైతే రక్షణ ఒప్పందాలు చేసుకుంటారో ఆ రక్షణ ఒప్పందాలు చేసుకునే సమయంలో మరి అమెరికా ఆమోదం తెలపాలనేది ఒక కాట్సా ఒప్పందం అమెరికా చేసుకుంది 2017లో. Countering America's adversaries through sanction act అని చెప్పేసి అంటాం. ఆ కాట్సా నుండి ఇటీవల కాలంలో భారత్ని మినహాయింపు ఇవ్వడం అనేది జరిగింది. అది మనం డైలీ కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేసుకోవడం జరిగింది. సో ఈ నేపథ్యంలోనే మనకి ఇక్కడ అలాంటి క్వశ్చన్స్ మనకి రావడం అనేది జరుగుతూ ఉంది. సో మొన్ననైతే రీసెంట్గా కొన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్లో భారత్ ఏ దేశం నుండి రఫేల్ యుద్ధ విమానాలు కొనుగోలు చేసింది భారత్ అంటే ఫ్రాన్స్ దేశం నుండి రఫేల్ యుద్ధ విమానాలు కొనుగోలు చేసింది. మనం రీసెంట్ కరెంట్ అఫైర్స్ కూడా డిస్కస్ చేశాం. MS-60R ఒక అంటే మల్టీ రోల్ హెలికాప్టర్ 60 రోమియో హెలికాప్టర్స్ని భారత్ ఎక్కడి నుంచి కొనుగోలు చేసిందంటే అది కొనుగోలు చేస్తుంది. ఆ ఒప్పందం జరిగింది. ఆల్రెడీ రెండు హెలికాప్టర్లు కూడా పంపించారు హెలికాప్టర్లని, అది అమెరికా దేశం. సో కాబట్టి ఆ నేపథ్యాన్ని ఇక్కడ చూసుకోవాల్సిన అవసరం ఉంటుందండి. First all India district legal services authorities meet అండి. అంటే భారతదేశంలో తొలి జాతీయ జిల్లా న్యాయ సేవ అధికారుల న్యాయ సేవ ప్రాధికార సంస్థ యొక్క సమావేశం జరిగింది, న్యూఢిల్లీలో జరిగింది. తొలి జాతీయ జిల్లా స్థాయి ఒక న్యాయ సర్వీసుల లేదా న్యాయ సేవల ప్రాధికార సంస్థల యొక్క సమావేశం జరిగిందండి. District legal services authority meet ఎక్కడ జరిగింది? ఇది న్యూఢిల్లీలో జరిగింది. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 676 జిల్లాల ఈ యొక్క న్యాయ సేవాధికారులు ఇందులో పాల్గొన్నారు. అంటే ఇక్కడ ఎవరైతే డిస్ట్రిక్ట్ జడ్జి ఉంటాడో డిస్ట్రిక్ట్ జడ్జి ఏమవుతారంటే ఇక్కడ డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీకి చైర్మన్గా బాధ్యతలు నిర్వహిస్తాడు. సో ఆ నేపథ్యంలో మనకేంటంటే ఈ లోక్ అదాలతులు నిర్వహించడం, సత్వర న్యాయస్థానం గురించి ఏదైతే సత్వర న్యాయం గురించి లోక్ అదాలత్ నిర్వహించడం ఈ యొక్క డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ యొక్క ప్రధానమైన బాధ్యత. దీని ద్వారా ఏంటంటే న్యాయ వ్యవస్థ పైన, న్యాయస్థానాలపైన కొంచెం భారం తగ్గిపోతుంది అనమాట. సో అది మనకి అలాంటి సమావేశం ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇది ఇక్కడ మనకి భారత ప్రధానమంత్రి, సో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు దీన్ని హాజరు కావడం జరిగింది ఈ సమావేశానికి. అంతేకాకుండా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారితో పాటు భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సో వారి జస్టిస్ ఎన్వి రమణ గారు, ఒక జస్టిస్ ఎన్వి రమణ గారు కూడా సో ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం అనేది జరిగింది. మనకు మొదటిసారి జరిగిన సమావేశం కాబట్టి ఎవరు పాల్గొన్నారు, ఎంతమంది న్యాయాధికారులు పాల్గొన్నారు, ఏంటి ఈ విశేషాలు మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుందండి సదస్సులు సమావేశాలపైన. నెక్స్ట్ వచ్చేసి మనకి నిర్మల్ మిశ్రా. సో నిర్మల్ మిశ్రా రినౌడ్ బెంగాలీ ఒక సింగర్ అండి. అంటే పేరొందినటువంటి ఒక బెంగాలీ గాయకురాలు ఎవరంటే నిర్మలా మిశ్రా. సో వీరు నిర్మలా మిశ్రా, సో వీరు ఒక మరణించడం జరిగిందనమాట. అంటే బెంగాలీ ఒక గాయకు, బెంగాలీ పాటలతో పాటు వీరు సో బెంగాలీ పాటలతో పాటుగా ఒడియా పాటలు అండ్ అస్సామీ లాంగ్వేజ్లు కూడా ఎన్నో పాటలు వాళ్ళు ఒక పాడడం జరిగింది సినిమా రంగంలో కూడా. కాబట్టి మనకి ఎగ్జామ్లో అడుగుతాడు ఏంటంటే భారతదేశంలో అంటే ఒక పేరొందినటువంటి ఒక వ్యక్తి ఎవరైనా మరణించినప్పుడు వాళ్ళు ఏ రంగంలో ప్రావీణ్యులు అని అడిగే అవకాశం ఉంటుంది. కాబట్టి నిర్మలా మిశ్రా సో ఏ రంగంలో అంటే వీరు కళల రంగంలో ఈ పాడడం ఇవంతా కూడా కళల రంగంలోకి వస్తుంది, మరి ఆర్ట్స్లో వస్తుంది. మరి అందులో ప్రత్యేకం ఏంటంటే గాయకురాలు. సో ఏ భాష అంటే బెంగాలీ. ఇంకా ఏ భాషలో వీళ్ళు పాడేవారంటే ఒడియా, అస్సామీస్లో కూడా వీరు పాడేవారు అనమాట. ఇది ఒక సింగర్ మరణించడం జరిగింది, నిర్మలా మిశ్రా. సో మరొకరు కూడా మనకి న్యూస్లో ఉన్నారు, వార్తల్లో వ్యక్తిగా అపాయింట్మెంట్లో ఉన్నారు, వాళ్ళే ఫిడల్ రామోస్. ఎవరండి ఫిడల్ రామోస్ అంటే ఇతను ఫిలిప్పైన్స్ మాజీ అధ్యక్షుడు. ఫిలిప్పైన్స్ మాజీ అధ్యక్షుడు Fidel Ramos. So Fidel Ramos వారు మరణించడం జరిగింది. సో మరి ఫిలిప్పైన్స్కి 12వ అధ్యక్షుడిగా వీరు పనిచేశారు. ఒక 1992 నుండి 98 వరకు ఫిలిప్పైన్స్ దేశ అధ్యక్షుడిగా పనిచేశారు. ఫిలిప్పైన్స్ని ఆర్థిక అభివృద్ధిలో ఒక ముందుకు తీసుకెళ్ళడానికి ఒక చాలా కృషి చేసిన వ్యక్తి. అందుకోసమే వీరి కాలంలో ఫిలిప్పైన్స్ యొక్క ఆర్థిక వ్యవస్థను ఏమని పిలిచేవారంటే టైగర్ ఎకానమీగా పిలిచేవారు. ఏదంటే టైగర్ ఎకానమీగా పిలిచేవారు. So tiger economy. So ఆ నేపథ్యం ఇక్కడ చూసుకోవాల్సినటువంటి అవసరం అనేది ఉంటుంది, టైగర్ ఎకానమీ. కాబట్టి ఒక అంశం అనేది వెరీ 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 ఇంపార్టెంట్ అండి. ఏంటంటే ఇది ఒక ఏ అంశం అంటే పర్సన్స్ ఇన్ the న్యూస్లో తీసుకున్నప్పుడు ఇలాంటి ఏమైనా వర్డ్స్ వచ్చినప్పుడు టైగర్ ఎకానమీ, సో అంటే ఫిలిప్పైన్స్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్ళడానికి ఆర్థిక రంగంలో వివిధ సంస్కరణలు ప్రవేశపెట్టి ఒక ఆర్థిక పునర్జీవనం చేయడం జరిగింది. కాబట్టి సో ఆ యొక్క ఫిడెల్ రామోస్ యొక్క ఎకానమీని ఇక్కడ టైగర్ ఎకానమీగా పిలుస్తారు అనమాట. కాబట్టి మనకు ఫిలిప్పైన్స్ ఆల్రెడీ మనకు న్యూస్లో ఉంటుంది. ఎందుకోసం అంటే ఫిలిప్పైన్స్కి ఇప్పుడు ఇటీవల కాలంలో కొత్త అధ్యక్షుడు వచ్చాడు, అతని పేరే మార్కస్ పెడినాడ్. అదే మార్కస్ పెడినాడ్ జూనియర్ అని చెప్పేసి మార్కస్ పెడినాడ్ జూనియర్. సో వీరు ఒక మార్కస్ పెడినాడ్ జూనియర్ ఫిలిప్పైన్స్కి నూతన అధ్యక్షుడిగా వీరు నియమితులు కావడం జరిగింది. సో ఇటీవల కాలంలో రొడ్రిగో డుటెర్టే స్థానంలో. సో ఇది మనకి అడుగుతాడు ఒక్కోసారి, ఫిడెల్ రామోస్ ఇటీవల మరణించారు, ఇతను ఏ దేశానికి అధ్యక్షుడిగా పనిచేయడం జరిగిందంటే ఏ దేశానికి అధ్యక్షుడిగా పనిచేశారంటే ఇతను ఫిలిప్పైన్స్ దేశానికి సో అధ్యక్షుడిగా పనిచేయడం అనేది జరిగింది. సో రామన్ మెగాసెస్ అవార్డుని ఇచ్చే దేశం ఫిలిప్పైన్స్. ఆసియా అభివృద్ధి బ్యాంకు ప్రధాన కార్యాలయం మన ఫిలిప్పైన్స్ రాజధాని మనీలాలో ఉంది. అంతేకాకుండా అంతర్జాతీయ వరి పరిశోధన సంస్థ కూడా ఫిలిప్పైన్స్లో ఉంది. ఇటీవల కాలంలో మాదక ద్రవ్యాల పైన మాదక ద్రవ్యాలు వాడకుండా ఒక విశేషంగా పోరాటం చేసి ఒక మాదక ద్రవ్యాలని వాడకాన్ని తగ్గించుకున్న దేశం కూడా ఫిలిప్పైన్స్ అనేది కొంచెం గుర్తింపు పొందడం అనేది జరిగింది. ఓకేనా, నెక్స్ట్ చూద్దామండి. ఇక నెక్స్ట్ మనం స్పోర్ట్స్ అప్డేట్లో మనం చూసినట్లయితే హంగేరియన్ గ్రాండ్ ప్రిక్స్ జరిగిందండి. హంగేరిలోని బుడాపెస్ట్లో జరిగింది. మరి హంగేరియన్ గ్రాండ్ ప్రిక్స్, ఓకేనా, ఏదనేది హంగేరియన్ గ్రాండ్ ప్రిక్స్. మరి హంగేరియన్ గ్రాండ్ ప్రిక్స్ 2022 ఈ యొక్క టైటిల్ని, ఈ ఫార్ములా 1 రేసింగ్ని ఎవరు గెలవడం జరిగింది, ఎవరు గెలిచారంటే మ్యాక్స్ వెర్స్టప్పన్ గెలవడం జరిగింది. ఎవరండి? మ్యాక్స్ వెర్స్టప్పన్ గెలవడం జరిగింది. సో మరి మ్యాక్స్ వెర్స్టప్పన్ ఏ సంబంధించినటువంటి ఒక కంపెనీకి, ఏ సంస్థ తరపున వారు డ్రైవర్గా పనిచేస్తున్నారు అంటే రెడ్ బుల్. మరి రెడ్ బుల్కి చెందినటువంటి మ్యాక్స్ వెర్స్టప్పన్ ఈ టైటిల్ సాధించడం జరిగింది. అంతేకాకుండా రెండో స్థానంలో ఈ హంగేరియన్ గ్రాండ్ ప్రిక్స్ 2022లో రెండో స్థానంలో నిలిచింది లూయిస్ హమిల్టన్. సో వీరు మెర్సిడేస్ కార్ డ్రైవర్. అండ్ మూడో స్థానంలో నిలిచింది ఎవరండి? జార్జ్ రస్సెల్. వీరు కూడా మెర్సిడేస్ డ్రైవర్గా అతను ఉన్నారు. సో ఈ ఒక్కొక్కసారి ఈ పేర్లతో పాటు వాళ్ళు ఏ సంస్థకు ప్రాతినిధ్యం వహిస్తారు అనేది కూడా వెరీ వెరీ ఇంపార్టెన్స్గా నేర్చుకోవాలి. మరి 2022లో కొన్ని ముఖ్యమైనటువంటి గ్రాండ్ ప్రిక్స్లో, కొన్ని ముఖ్యమైనటువంటి ఫార్ములా 1 రేసింగ్స్లో ఎవరు గెలిచారనే అంశాన్ని మనం గమనించినట్లయితే ఇక్కడ ఫ్రెంచ్ గ్రాండ్ ప్రిక్స్ 2022. మరి ఫ్రెంచ్ గ్రాండ్ ప్రిక్స్ 2022 ఎవరు గెలిచారంటే మ్యాక్స్ వెర్స్టప్పన్. మ్యాక్స్ వెర్స్టప్పన్ ఫ్రెంచ్ గ్రాండ్ ప్రిక్స్తో పాటు ఇప్పుడు మనకి ఇది హంగేరియన్ గ్రాండ్ ప్రిక్స్ కూడా గెలవడం జరిగింది రెడ్ బుల్ డ్రైవర్. ఆస్ట్రియన్, మరి ఆస్ట్రియన్ ఒక గ్రాండ్ ప్రిక్స్ ఎవరు గెలిచారంటే చార్లెస్ లెక్లర్క్ గెలిచాడు. ఎవరిని? చార్లెస్ లెక్లర్క్. వీరు ఫెరారీ సంబంధించినటువంటి ఒక సంస్థ తరపున వారు కార్ డ్రైవర్గా ఉన్నారు, Charles Leclerc. So Austrian, not Australia, Austrian ఒక Grand Prix. And British Grand Prix అండి. మరి బ్రిటిష్ గ్రాండ్ ప్రిక్స్ని ఎవరు గెలిచారంటే వీరు ఒక కార్లోస్ సేంజ్ జూనియర్ గెలిచాడు. కార్లోస్ సేంజ్ జూనియర్ ఒక వీరు ఫెరారీ సంబంధించినటువంటి ఒక డ్రైవర్గా ఉన్నారనమాట. అండ్ కెనడియన్ గ్రాండ్ ప్రిక్స్ ఇది మ్యాక్స్ వెర్స్టప్పన్ గెలిచాడు. సో రెడ్ బుల్ కార్ డ్రైవర్గా ఉన్నారండి వీళ్ళందరూ. అంటే మ్యాక్స్ వెర్స్టప్పన్ చూడండి, ఇక్కడ కెనడియన్ గెలిచాడు, ఫ్రెంచ్ గెలిచాడు, తర్వాత హంగేరియన్ గెలిచాడు. ఈ సీజన్లో మొత్తం మూడు గ్రాండ్ ప్రిక్స్ని వీరు గెలవడం జరిగింది. Canadian Grand Prix title Max Verstappen, French Grand Prix Max Verstappen, Hungarian Grand Prix కూడా ఎవరండి? Max Verstappen. So అలా నేపథ్యాన్ని చూసుకోవాలి. వారు ఏ డ్రైవర్ అన్నప్పుడు రెడ్ బుల్ సంబంధించిన సంస్థకు తరపున డ్రైవర్గా ఉన్నారు. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి ఒక ఉమెన్స్ యూరోపియన్ ఛాంపియన్స్ అండి. ఇది ఉమెన్స్ యూరోపియన్ జనరల్గా ఏంటంటే ఒక యూరోపియన్ కప్లలో యూరో కప్ ఉంది, అది ఫుట్బాల్ కప్పు, అది పురుషులది. ఇది మహిళల సంబంధించినటువంటి యూరోపియన్ ఛాంపియన్షిప్ అండి. అందుకే మహిళల యూరోపియన్ ఛాంపియన్షిప్, ఇది ఫుట్బాల్ కప్ అండి. ఈ మహిళల యూరోపియన్ ఛాంపియన్షిప్ 2022 మరి విజేతగా ఎవరు నిలిచారంటే ఇంగ్లాండ్ టీం విజేతగా నిలిచింది. సో రన్నరప్గా ఎవరు నిలిచారంటే ఇక్కడ ఇంగ్లాండ్ అండి. విజేత విన్నర్ వచ్చేసి ఎవరంటే ఇంగ్లాండ్, అండ్ రన్నర్ వచ్చేసి ఎవరంటే జర్మనీ గెలవడం జరిగింది. సో మనకి ఆ నేపథ్యం కూడా ఇంపార్టెన్స్ విషయంగా గుర్తుపెట్టుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి మనకి స్పోర్ట్స్ అప్డేట్లో మరో అంశం ఉంది. గుస్తావ్ మ్యాకుకియాన్. ఎవరండి? గుస్తావ్ మ్యాకుకియాన్. మరి గుస్తావ్ మ్యాకుకియాన్ సో మరి న్యూస్లో ఎలా ఉన్నారు? మరి గుస్తావ్ మ్యాకియాన్ అనేవారు సో ఎలా న్యూస్లో ఉన్నారంటే వీరు ఓకేనా, వీరు ఫ్రాన్స్ దేశానికి చెందిన క్రికెటర్. ఇతను ఒక బ్యాటర్, ఒక బ్యాట్స్మెన్. అయితే ఇప్పుడు T20 World Cup 2024 Europe qualifier group B match జరుగుతూ ఉంది అక్కడ ఎక్కడ యూరోప్లో, ఇంగ్లాండ్లో. సో గమనిస్తే T20 World Cup 2024 Europe qualifier group B match జరుగుతుంది. ఇది ఒక రికార్డ్ అనమాట. అంటే T20 మ్యాచ్ల్లో, T20 international మ్యాచెస్లో ఫస్ట్ టైం అనమాట వరుసగా 2 సెంచరీలు చేశాడు, కాన్సిక్యూటివ్ ఒక 2 సెంచరీస్. ఈ ఫ్రాన్స్ దేశానికి చెందినటువంటి క్రికెటర్ గుస్తావ్ మ్యాకియాన్ స్విట్జర్లాండ్ పైన ఆడినప్పుడు 61 బాలల్లో 109 పరుగులు చేశాడు, ఇదొక సెంచరీ. నార్వే పైన ఆడినప్పుడు 53 బాలల్లో 101 రన్స్ చేశాడు. ఇలా వరుసగా ఒక T20 international మ్యాచెస్లో సెంచరీ చేసి గుర్తింపు పొందినటువంటి ఫ్రాన్స్ క్రికెటర్ ఎవరండి? గుస్తావ్ మ్యాకియాన్. ఎవరండి? గుస్తావ్ మ్యాకియాన్ ఒక ఇంపార్టెంట్ అంశంగా చూసుకోవాలండి. ఇవండి మనకి ఆగస్టు 2, 2022 నాటి ముఖ్యమైన ఎగ్జామ్ ఓరియంటెడ్ current affairs ఏంటి. Thank you friends and all the best.